హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. అదేనండి మహాగాడి ఛానల్ నుండి అండి, Magic Maha amazing Ammamma channel నుండి మాట్లాడుతున్నా అండి. మహాగాడితో ఊరగాయ చట్నీ. పచ్చళ్ళు పెట్టే కాలం కదండి ఇది, వేసవకాలం వచ్చింది కదా, అందరూ పచ్చళ్ళు పెట్టుకుంటున్నారు కదండి. నేను కూడా చట్నీ పచ్చడి పెట్టబోతున్నా అండి. 60 కాయలకి ఏమేం కావాలి, ఎంతెంత ఏమేం పోస్తామనేది నేను ఇంగ్రీడియంట్స్ చెప్తానండి. మీరు ఒక్కసారి వాచ్ చేయండి, మీకు నచ్చినట్లయితే మీరు కూడా చేసుకోండి. చేసుకొని నాకు కామెంట్ చేయండి, ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఇది మా అమ్మమ్మ గారి దగ్గర నేర్చుకున్న, మా అమ్మగారి దగ్గర నేర్చుకున్న, ఇప్పుడు నేను అప్లై చేసి ఊరగాయ పెట్టబోతున్నా అండి. మీరు ఒక్కసారి ఇంగ్రీడియంట్స్ని చూపిస్తాను, మీరు చూడండి. Thank you friends. ఈ మామిడికాయలండి, మామిడికాయ ముక్కలు కొట్టించి రేకులు తీసి జీళ్ళు తీసి అక్కడ పెట్టానండి. ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయండి. ఈ 60 కాయలు నేను ఒక్కదానికే కాదండి, మా పిల్లలకి నాకు అండి, మా ఇద్దరు పిల్లలకి నాకు. ఇప్పుడు 60 కాయలు అని చెప్పా కదండి, 60 కాయలకి ముక్కలు కొట్టించాను. ఇదిగోండి, ఇవి ఎల్లుల్లిపాయలు 2 కేజీలు అండి. 2 కేజీలు అవన్నీ కూడా పొట్టు తీసి అక్కడ పెట్టుకున్నానండి రెబ్బలకి. ఇది వచ్చేసి ఆవపిండి అండి, ఆవపిండి 1 కేజీ అండి. ఇది మెంతిపిండి అండి, అక్కడ పెట్టా కదండి కొలత, దీనిడి పోయాలండి. ఇది ఒక పావు కేజీ ఉంటుందండి. పావు కేజీ అంటే పావు కేజీ మెంతులు కాదండి, మీకు 150 గ్రాముల మెంతులు సరిపోతాయండి. మీకు 150 గ్రాముల మెంతులు తీసుకోండి. పసుపు వచ్చేసి ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇది ఇంత పసుపు వేయాలండి దీనిడు. ఇంత చిన్న అంటే పావు కేజీలో తక్కువ ఉండాలి. గిద్ది గ్లాస్ అంటారండి, మీకు తెలుసో తెలియదో, చిన్న గ్లాసు, టీ గ్లాసు వేయాలండి. ఇక్కడ వచ్చేసి జిఎం ఆయిల్ మనకి 5 కేజీలు పడుతుంది. నేను కాకపోతే మీకు 3 చూపెడుతున్నా, 3 కేజీల ఆయిల్ ప్యాకెట్లు చూపెడుతున్నా. జిఎం ఆయిలే పోస్తానండి నేను ఎప్పుడైనా. ఉప్పు అండి, ఉప్పు వచ్చేసి టాటా సాల్ట్ తీసుకున్నా అండి నేను. టాటా సాల్ట్ వచ్చేసి నేను 5 ఇప్పుడు ఇది ఉందండి, ఈ గిన్నె ఉందా కదండి, ఈ గిన్నె అయినా ఏ గిన్నె అయినా, ఇదిగోండి మీరు ఏ గిన్నె అయినా తీసుకోవచ్చు. ఆరు మీరు ఒక కేజీ డబ్బాతోనైనా కొలుసుకోవచ్చు అండి ముక్కలు. నేనైతే ఇగో ఈ గిన్నె తీసుకున్నా అండి, ఈ గిన్నె తీసుకున్నా అండి. ఈ గిన్నెతో 5 గిన్నెలు, ఈ గిన్నెతో 5 గిన్నెలు ముక్కలు పోస్తే ఒక గిన్నె కారం పోయాలండి. అందులో ఇంతవరకు మీకు చూపిస్తా అండి నేను, ఇంతవరకు ఉప్పు పోయాలండి. కొలత ప్రకారం చేసుకుంటే మీకు చట్నీ సంవత్సరం దాకా నిలవ ఉంటుందండి, మంచిగా సంవత్సరం దాకా నిల్వ ఉంటుంది, ఏది బూజు పట్టదు, ఏం లేదు. మీరు నేను చెప్పిన కొలతలతో పోసుకుంటే బాగుంటుందండి. మీరు నాకు మళ్ళీ కామెంట్ చేస్తారు.
అమ్మమ్మ
మూడండి ఇవి, మూడు కొలిసానండి ఇక్కడ.
అమ్మ దీంట్లో నీళ్ళున్నాయా? ఇది ఎంతసేపు
అయితే నేను చేసింది ఏంటంటే అండి, మాకు అన్ని చిన్న రసాలు దొరకలేదండి. ఇవి వచ్చేసి చిన్న రసాలు 30 అండ్ ఇవేమో గులాబీ కాయలు, తెల్ల గులాబీలు ఒక 30 దొరికాయండి. అన్నీ వేరు వేరుగా పెడతానండి. మీరు మళ్ళీ వేరు వేరుగా పెట్టానని అనుకోవద్దు.
అమ్మ కారం లేదు.
4 అయినాయండి, ఇది ఐదోది. ఇంకా ఐదోది అవ్వలేదండి, ఐదోది నిండా అవ్వలేదు, ఇంతవరకు అయింది. దీని ప్రకారం మనం పెట్టుకుందాం. 5 డబ్బాలండి.
ఏ నాది.
ఇగోండి మా పెద్ద పాప అండి,
హాయ్ అండి. ఊరగాయ పెట్టడానికి వచ్చా. నమస్తే.
ఆవకాయ పెట్టడానికి హెల్ప్ చేయడానికి వచ్చిందండి మా పాప. ఇగో మా బుడ్డోడు అండి, మా బుడ్డోడు కూడా హాయ్ చెప్తాడు చూడండి.
హాయ్ చెప్పు.
అగోండి,
ఎంత ఏమి చేయలేని వెళ్ళిపోయా. ఏం
ఇగోండి మా పాప 1 కేజీ ఆయిల్ అందులో పోస్తుందండి. ముక్కల్ని ఆయిల్లో కలిపి ఇందులో వేస్తే ముక్కలు కరకరలాడతాయండి. అందుకోసమనే ముందు ఆయిల్లో తడుపుకొని ఆ తర్వాత మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్న తర్వాత ముక్కల్ని తడిపి అందులో వేయాలండి.
అమ్మ ఇంకొకటి.
ముక్కల్ని కలిపి జాడీలో ఎత్తుకోవాలి. నేను చూపిస్తాను అండి ఇప్పుడు మీకు. కేజీ పోసిందండి. ఇగోండి ఒక గిన్నె కారం పోస్తున్నాండి. కొంచెమే కదండి, ముక్కలు తక్కువైంది, ప్రాబ్లం ఏమి ఉండదండి. ఒక గిన్నె కారం పోసాను. ఎల్లుల్లిపాయలు హాఫ్ హాఫ్ చేస్తాను అనమాట. 60కి తీసుకొచ్చా కదండి, 1 కేజీ వెల్లుల్లిపాయలు ఇందులో వేసి 1 కేజీ అందులో వేసి. ఇగోండి ఎల్లుల్లిపాయలు ఈ డబ్బా అయినాయండి. ఇందాక తీసుకున్న కొలతే అండి. చూసారు కదండి. మెంతిపొడి అండి,
అమ్మ ఆయిల్ ఎంత?
మెంతిపొడి అందులో సగం అని చెప్పా కదండి, అంటే దీని నిండా అని చెప్పా కదండి. ఇది ఇప్పుడు 30 కాయలకే పెడుతున్నా కాబట్టి నేను చూడండి సగానికి తీసుకున్నా. ఇంకొంచెం పోయి
అమ్మ పసుపు దశమి.
ఇంకొంచెం పోయమ్మా. అమ్మాయి అండి పోస్తుంది. మా మహా చూడండి అక్కడ వాళ్ళ మమ్మీకి హెల్ప్ చేస్తుంది బాగా. ఈరోజు మహాగాడి మూడు బాగాలేదండి, ఎందుకో మాట్లాడట్లేదు. లేకపోతే మా నాటి మహా బాగా మాట్లాడుతుంది. చూసారు కదండి ఇది. ఇగోండి ఇప్పుడు పసుపు అండి.
ఇప్పుడు ఐలు
పసుపు చూడండి, దీని నిండా అని చెప్పా కదా, ఇప్పుడు సగానికి వేస్తున్నా. 60 కాయలకి దీని నిండా వేయాలి, అరగిద్దాడు అనమాట.
అమ్మాయిలు
టీ గ్లాసులో సగం.
అమ్మమ్మ రాయిలు అమ్మాయిలు పోయాల.
ఇగోండి ఉప్పు. ఉప్పు చూడండి, నేను ఇందాక చెప్పా కదా మీకు కొలత. చూడండి ఉప్పు మళ్ళీ కావాలంటే మనం వేసుకోవచ్చండి.
చెప్పవే ఆవపిండి
ఆవుపిండి అండి, ఆవుపిండి ఇందాక మనం తీసుకున్నాం కదండి, అది మొత్తం వేసా. ఇది అది చెప్తా, సగం చేసి నేను పోస్తా.
ఏది మొత్తమా?
ఇగోండి మా పాప ఆవుపిండి వేస్తుందండి. ఇగోండి హాఫ్ ఇందులో పోసానండి, హాఫ్ అందులో పోస్తాను. ఇవన్నీ చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇగో చూడండి, ఇంకోండి మా మహాకి ఈరోజు మూడు లేదండి. ఇగోండి చక్కగా ఇట్లా మొత్తం చేత్తో కలుపుకోవాలండి, మొత్తం కలుస్తుందండి ఇట్లా చేత్తో కలుపుకుంటే. అదేనండి కొంచెం మిగిల్చి మళ్ళీ వేసానండి. చూస్తున్నారు కదండి.
అమ్మ నేను వేస్తా.
ఇగోండి ఇప్పుడు మా అమ్మాయి ఇగోండి నూనెలో తీసేస్తుందండి.
ఇందులో ఇద్దు కానీ ఇది ఇందులో.
చూడండి ఒకసారి.
నేను వేస్తా.
అయ్యిందిలే.
వేస్తా అంటే నేను వేస్తాను.
అవేరా నా పక్కన ఉన్నాయి చూసావా, ఆ బేసిన్లో అయ్యిందిలే.
చూడండి ఫ్రెండ్స్, అన్నీ ముక్కలు వేస్తుంది మా పాప. వేసిన తర్వాత ఇగో ఇట్లా మా తాతగారు, మా చిన్నప్పుడు మా అమ్మమ్మ మా తాతగారు కారం కొట్టి మంచిగా కలుపుతుంటే మేము అక్కడే కూర్చొని మళ్ళీ మొత్తం కారం కలిపిందాక అక్కడ కూర్చొని అందులో అన్నం ముద్దలు కలిపిస్తే మా తాతగారు మేము తినేవాళ్ళం అండి మా చిన్నప్పుడు.
అమ్మ ఒకటి కింద పారు. అమ్మ రెండు కింద పారు.
మా తాతగారు వాళ్ళకి మామిడి తోట ఉండే అండి, బాగా చేసేవాళ్ళు మా అమ్మమ్మ మా తాతగారు. వేసవికాలం వస్తే మేము అక్కడికే వెళ్ళేవాళ్ళం అండి. మా మహాగాడి ఇప్పుడు దారిలోకి వచ్చిందండి. చూడండి ఎట్లా వేస్తుందో చూడండి. ఇప్పుడు హుషారు వచ్చింది మా అమ్మకి, మా బంగారు తల్లికి. ఇప్పుడు చూడండి ఆమె వేస్తుందంట, ఆ ఊరగాయ కలిపిద్దంట అండి. చిన్న చేతులతో భలే వేస్తుంది మా మహా.
చల్లకు నూనె కింద పడుతుంది.
చూడండి అండి, ఇది మొత్తం నేను మీకు చెప్పిన కొలతల్లో కలిపానండి. ఇప్పుడు జాడీలోకి ఎత్తుకుందాం. జాడీలో ఎత్తేటప్పుడు కొంచెం ఆయిల్ పోయాలండి. ఫస్ట్ ఆయిల్ పోసి తర్వాత ఇవి ఎత్తాలి. మూడో రోజుకి మళ్ళీ బయటకు తీసి మళ్ళీ కలుపుకోవాలండి. కలిపితే అప్పుడు ఉప్పు కారం కరెక్ట్గా సరిపోతుంది. కారం అంటే సరిపోతుందండి, ఉప్పు ఏమన్నా కొంచెం తక్కువైనా కానీ మళ్ళీ కలుపుకోవడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు నూనె ఇంకా పోసుకోవాలండి. ఒక 2 కేజీలు పోసుకోవాలి. 30 కాయలకి ఇంకా 1 కేజీ పోసా కదండి, ఇప్పుడు ఇంకొక అర కేజీ పోస్తున్నా. ఇంకొక కేజీన్నర 2 కేజీలు పట్టిద్దండి.
అమ్మమ్మ కలుపుతుంటే నాగావా?
అగో మా అబ్బాయికి కలుపుతుంటేనంట తినాలనిపిస్తుందంట మా కన్నయ్యకి.
కాదు, కలుపుతుంటే నాగావా అని అన్నాడు.
కన్నయ్య అండి ఆయన పేరు. ఇగోండి మా పాప జాడీలోకి సగం కేజీలో సగం ఆయిల్ పోస్తుందండి. చూడండి ఒకసారి
రే కన్నయ్య, కింద పట్టు,
ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్,
నేను పట్టుకో.
చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఇది జాడీలోకి ఎత్తుతున్నానండి. జాడీలోకి ఎత్తుకొని మంచి వైట్ క్లాత్ దీనికి కట్టుకున్నారనుకోండి, మూత పెట్టి పైన స్మెల్ బయటికి పోదండి.
మళ్ళీ మూడో రోజు మళ్ళీ ఇలాగే తీసుకొని టబ్లో వేసుకొని, టబ్ అంటే మీకు స్టీల్ టబ్ ఉన్నా కానీ రాతని టబ్ ఉన్నా మీరు ఏదైనా దేంట్లోనైనా ఉపయోగించుకోవచ్చు.
అమ్మాయి
ఇంత కారం కలపాలంటే మనకి అంత పెద్ద పెద్దవి ఉండవు కదండి, అందుకోసమని నేను ఈ టబ్ కొనుక్కున్నా అండి.
ఇది చూస్తావా ఇప్పుడు? నేను చూడా.
ఇది మొత్తం ఎత్తిన తర్వాత ఇందులోకి జాడీలోకి ఎత్తి పెట్టుకున్న తర్వాత దానిపైన కొంచెం ఆయిల్ పోయాలండి. తర్వాత మళ్ళీ మూడో రోజు తీసుకొని మళ్ళీ ఆయిల్ పోసుకోవాలండి. సరిపడినంత ఆయిల్ పోసుకుని కలుపుకోవాలండి. ఆ రోజు నేను ఆ రోజు కూడా మీకు వీడియో చేసి చూపెడతాను ఎలా కలపాలనేది. మా కన్నయ్య ఈరోజు బాగా అల్లరి చేస్తుందండి, చూడండి ఒకసారి మా కన్నయ్య.
మొత్తం కింద పడుతున్నాయి కన్నా. హాయ్ ఫ్రెండ్స్, నేను మహాని, మా అమ్మమ్మ వాళ్ళ మనవరాలి. కొత్తగా పెట్టిన యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ మాత్రం ఖచ్చితంగా కొట్టండి
నూనె పోస్తున్నా నేను, చూడండి. పైన ఒక అర కేజీ దాకా నూనె, అంటే 2 కేజీలకి పెట్టి కలిపానండి 30 కాయలకి.
ప్లీజ్. హాయ్ ఫ్రెండ్స్, నేను మహాని, మా అమ్మమ్మ వాళ్ళ మనవరాలి.
మళ్ళీ మనం మూడో రోజు మళ్ళీ కలుపుకోవచ్చు.
కొత్తగా పెట్టిన యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ మాత్రం ఖచ్చితంగా కొట్టండి ప్లీజ్.
ఏది వీడియో? ఫ్లాష్ పెట్టాలా?